మల్లినేని లక్ష్మీ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. మా ఇల్లు దాటిన తర్వాత మొదట్లోనే వస్తుంది. సింగరాయకొండ నుంచి కందుకూరు పోయే దారిలో ఉంటుంది ఇది. Mallineni Lakshmaiah college engineering college అండి. చాలా బాగుంది కాలేజ్ అయితే మాత్రం. అయితే మామిడి తోటలు ఇంతకుముందు ఎక్కువ ఉండేవి, ఇప్పుడైతే చాలా తగ్గిపోయినాయి. రోడ్డు పక్కన చనిపోయేసరికి ప్లాట్ చూడండి ఎలా ఉంది మామిడి తోట దగ్గర. తోట అయితే ఎక్కువ లేదు. కాయలు వస్తుంటే ఎక్కువ తీసుకెళ్లే వాళ్ళమి. ఈసారి లేదు, కాయలు తగ్గిపోయినాయి కాబట్టి తోటలు అమ్మడం కూడా తగ్గిపోయింది. కాయలు ఎక్కువ బాగుంది. కాయలు చూస్తున్నారుగా, మామిడి తోట అయితే లేదు. రోడ్డు కూడా బాగా చేసి నీట్గా చేసి ఖాళీగా ఉంది. ఇంతకుముందు అయితే రోడ్డు అంత బాగుండేది కాదు. ఇప్పుడైతే మొత్తం రోడ్డు డబుల్ రోడ్ అమ్మా ఇది హైవే అంట, హైవే రోడ్ అండి ఇది. చాలా బాగుంది అయితే మాత్రం, బాగుంది రోడ్ అయితే. ఇలా రోడ్డు ఉంటే మాత్రం ఎంతసేపైనా ప్రయాణం చేయొచ్చు. మేము ఎక్కడికి పోయినా బండి మీదే వెళ్తాం. ఈ రోడ్డు సింగరాయకొండ నుంచి కందుకూరు పోయే రోడ్డు అండి. కోల్డ్ స్టోరేజ్ ఏదో స్టోర్ చేసి ఉంది. జామాయిల తోటలు, ఇక్కడైతే మునగ తోట. ఇక్కడ ఒక దిబ్బ లాంటిది అయితే వేశారు మధ్యలో. దేనికి ఇది బ్రిడ్జ్ వేయడానికి కదా. రోడ్డు పక్కన ఇలా కడుతున్నారు, దేనికి తెలియదు. ఇలా బొమ్మ అయితే ఆహా కాలువ. ఇదైతే జామ తోట దుమ్ము పోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది. రోడ్డు పనులు అయితే చేస్తూ ఉన్నారు. ఇది కూడా బ్రిడ్జ్ వేయడానికే ఇట్లా దిబ్బ కట్టి వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక మామిడి తోట. ఇక్కడ పనులు అయితే వస్తున్నారు.